దళిత నాయకులను మానసిక క్షోభకు గురిచేస్తూ కట్టాల్సిన డబ్బులను మొత్తం కట్టినా ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వడానికి లంచం అడుగుతున్న ఇండస్ఇండ్ బ్యాంక్ మేనేజర్, లీగల్ హెడ్లపై చర్యలు తీసుకోవాలని కేవీపీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆనంద్ బాబు మాట్లాడుతూ యాభై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేలు విలువ చేసే జేసీబీ వన్ ఫార్టీ హిటాచీని పన్నెండు లక్షల నూట యాభై వేలు డౌన్ పేమెంట్ చెల్లించి తీసుకున్నామని తెలిపారు. రుణం మొత్తాన్ని కంతుల వారీగా ముప్పై లక్షలు చెల్లించి రెండు నెలల కంతు చెల్లించని పాపానికి దళితులు కూడా బండ్లు పెట్టుకుని వ్యాపారం చేస్తారా అంటూ మానసికంగా వేధించారన్నారు. ప్రభుత్వం నుండి మొదటి దఫాగా పడ్డ నాలుగు లక్షల సబ్సిడీని ఇవ్వండి అని అడిగితే చెరో లక్ష ఇస్తేనే నాలుగు లక్షలు ఇస్తామంటూ లక్ష్మీకాంతారెడ్డి, చైతన్య రమణలు ఇబ్బంది పెడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు డి విజయమ్మ, జిల్లా సహాయ కార్యదర్శి ఎం భాస్కర్, జిల్లా నాయకులు రాజ్ కుమార్, లక్ష్మీనారాయణ, సురేష్, రోజా పాల్గొన్నారు.
దళిత యువకులకు సబ్సిడీ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి ఇండస్ ఇండ్ బ్యాంక్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే దళిత యువకులకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ద్వారా రుణం వస్తూ ఉంటుందో ఆ రుణానికి సంబంధించినటువంటి సబ్సిడీ ప్రభుత్వం వేస్తుంది. వేసిన సబ్సిడీని కూడా ఇవ్వాలంటే లంచం అడుగుతూ చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి వినతి కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎంత దుర్మార్గం అంటే చాలా మంది యువకులు, చదువుకున్న నిరుద్యోగులు ప్రభుత్వం ద్వారా సబ్సిడీ వస్తుందని చెప్పేసి బయట ఎవడో దగ్గర పని చేయలేక సొంతంగా పని చేసుకుందామని చెప్పి బ్యాంకుల్లో పోయి వడ్డీకి ఆ రకంగా డబ్బులు తీసుకొని వచ్చి ముందే పేమెంట్ చేసి లోన్ రుణం తీసుకున్న తర్వాత ఏదైతే రెగ్యులర్ గా కట్టుకుంటా వస్తా ఉన్నారో ఆ కట్టిన తర్వాత కూడా దాదాపు ముప్పై లక్షలు కట్టిన తర్వాత ముప్పై లక్షలు అప్పు కట్టారు, పన్నెండు లక్షల యాభై వేలు డౌన్ పేమెంట్ కట్టారు, దాదాపు నలభై ఒక్క లక్షల రూపాయలు సంపూర్ణంగా పూర్తయింది. అయినా సరే అయ్యా రెండు వా రెండు నెలలే కదా, మా నాన్నకు ఆరోగ్యం బాగాలేకపోయిన కారణంగా నేను అప్పు కట్టలేకపోయినాను అని చెప్పేసి బ్యాంకు వాళ్ళని అడుక్కుంటున్నా కూడా లేదు, మీకు వచ్చేటువంటి సబ్సిడీ కూడా సంపూర్ణంగా రద్దు చేస్తాం, మీరు కడితే సరిపోతుంది, లేకపోతే లేదు అని చెప్పేసి ఆ రకంగా దళిత యువకుల్ని భయపడించేటువంటి పరిస్థితి ఇండస్ ఇండ్ బ్యాంక్ వాళ్ళు చేశారు. అయితే ఇల్లు మొత్తం తాకట్టు పెట్టి ఇల్లును మొత్తం అమ్మేసి బయట వడ్డీకి తీసుకొని వచ్చి ఏదైతే యాభై రెండు లక్షల రూపాయలు కట్టాల్సింది ఉందో మొత్తం కట్టిన తర్వాత ప్రభుత్వం నుండి ఇరవై లక్షల రూపాయలు వడ్డీ సబ్సిడీ రావాల్సింది ఉంది. మొదటి విడతగా కూటమి ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయల రకంగా విడుదల చేసి రెండేళ్లు పూర్తయినా ఆ విడుదల చేసినటువంటి డబ్బులు మా నాలుగు లక్షలు మాకు ఇవ్వండి అయ్యా బాబు అని చెప్పేసి అడిగితే రెండు లక్షలు నాకు ఆ రకంగా లంచం ఇస్తే ఇస్తాం, లేకుంటే లేదు అని చెప్పేసి ఇండస్ ఇండ్ బ్యాంక్ మేనేజరు అదేవిధంగా లీగల్ టీమ్ హెడ్ ఇద్దరు కూడా కలిసి ఆ రకంగా దళిత యువకుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులన్నీ ఒక దందా మొదలుపెట్టినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన జిల్లా కలెక్టర్ గారిని ప్రత్యేకంగా చొరవ తీసుకుని ఆ రకంగా ఎంక్వైరీ చేయమని చెప్పేసి అడిగాం. జిల్లా కలెక్టర్ గారు కూడా లీడ్ బ్యాంక్ మేనేజర్ తో ఆ రకంగా మాట్లాడడం కూడా జరిగింది.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School, C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.